రజతోత్సవ సభను విజయవంతం చేసినందుకు వనపర్తి జిల్లా బీఆర్ఎస్ శ్రేణులకు, ఆ నాయకులకు, కార్యకర్తలకు, మరి అట్లే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా. మరి రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పెట్టిన రజతోత్సవ సభ విజయవంతం, కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అనే దానికి రెఫరెండం. వాస్తవంగా ఈ సభను నూటికి నూరు పాలు విజయవంతం చేయడంలో ప్రజల ప్రజల పాత్ర ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తప్పిదారు ఓటేస్తే ఇస్తానన్న హామీలను ఇవ్వకుండా మరి వచ్చే వాటిని కూడా ఆపేసి మరి రైతు బంధులాకటి మంచి మహత్తరమైనటువంటి పథకాన్ని కూడా బొందబెట్టి రైతాంగాన్ని మోసం చేసింది. ముఖ్యంగా రైతాంగం యాసంగిలో పండించినటువంటి వరి ధాన్యాన్ని ఇప్పటి వరకు కూడా ధాన్యం ఎండలేదని చెప్పి రైతులను ఎండలో నానాక ఇబ్బందులు పెడుతున్నారు. ధాన్యం కొనుగోలు చేయలేక ప్రభుత్వం మరి ఆరలేదని చెప్పి, ఇందులో పొట్టుందని చెప్పి, మట్టి ఉందని చెప్పి ప్రజానీక రైతాంగాన్ని మొత్తం కూడా ఇబ్బందికి గురి చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. కనుక ఈ సభ విజయవంతమైన తర్వాత కాంగ్రెస్ మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రి కానీ మాట్లాడిన తీరును చూస్తే వాళ్ళ దివాలా కోరుతనానికి నిదర్శనంగా భావిస్తున్నాం. ఎందుకంటే యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా లక్షలాదిగా వరంగల్ చేరుకొని మరి అక్కడ విశ్వరూపాన్ని ప్రదర్శిస్తే మరి అజ్ఞానులు, మూర్ఖులైనటువంటి ముగ్గురు మంత్రులు సిల్లిగా మాట్లాడడం జరిగింది. అట్టర్ ఫ్లాప్ అంటాడు ఒకడు, అసలు ఆడ ఏ ఖాళీ కుర్చీలని ఒకడు అంటాడు. వీళ్ళకి నిజంగా పచ్చకామర్లు ఇట్లా వచ్చినాయా మరి అనిపిస్తుంది. సాక్షాత్ ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పేరును కానీ ముఖ్యమంత్రి చేసే విధానాన్ని కూడా ఒక పంటితో కాదు చిన్నగా కూడా మాట్లాడలే. ఆయన కూర్చొని టీవీ చూసి ఇరిటేషన్ గురై కేసీఆర్ మాటల్లో పసలేదు, అసలు మీ మీటింగ్ అనేది ఫ్లాప్ అయిందని చెప్తాడు. మళ్ళీ మీటింగ్కి నేనే బస్సులు పెట్టామని చెప్పినా సహకరించిన మరి మా బస్సులు పెట్టడం వల్లనే సభ సక్సెస్ అయిందని మళ్ళీ ఇంకో మాట చెప్తాడు. మతి చెల్లించింది ముఖ్యమంత్రికి. కేసీఆర్ హుందాతనాన్ని, కేసీఆర్ పరివక్తతను చూసి ఏం చేయాలో తోలు పిల్లకాకిలాగా తయారై కుదేలైపోయిండు రేవంత్ రెడ్డి. వాస్తవానికి తనకు ఏం మాకన్నా వయసులో పెద్దోడు, ముఖ్యమంత్రి హోదాలో ఆయనను గౌరవించాలి. కానీ ఒక ఉన్నత స్థానంలో ఉండి మరి తన పాలన వ్యవస్థ మీద పట్టు లేకపోవడం, తనకు మేధావుల సహకారం లేకపోవడం, మరి ప్రతిపక్షాన్ని గౌరవించలేకపోవడం, మరి జరిగిన గత ప్రభుత్వం చేసిన స్కీమ్ల వల్ల ఈ రాష్ట్ర ప్రజలకు ఎంత మేలు జరిగింది, మనకు వచ్చే ఆదాయాలు ఏమిటి, అందులో ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులతో సలహాలు తీసుకుంటే పోయేదేం లేదు. తెలియని విషయాలు తెలుసుకోవాలి తప్ప మేకప్ చేసుకోవడానికి ఎగిరి దుంకి కేసీఆర్ని మాట్లాడింది. అంత పెద్ద లక్షలాది మంది సమక్షంలో కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి గురించి ఒక్క మాట కూడా ఎత్తకపోతే ఎంత సిల్లిగా రేవంత్ రెడ్డి పేరు లేనిది, కేసీఆర్ పేరు లేనిది రేవంత్ రెడ్డికి నిద్ర వచ్చేటట్లేదు. ఆయన మాట్లాడింది ఏంది? నీవు ఇస్తానన్న గ్యారంటీలు, రైతు బంధు ఏడిపోయింది, స్కూటీలు ఏడిపోయినాయి, ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఎక్కడ పోయినాయి, నువ్వు ఇది చెప్తివి అది చేసి ఎగురు దుంకేస్తివి, మరి ఏమా మునగాళ్ళలాగా మాట్లాడింది అని చెప్పిండు. ఆ స్కీమ్ ఎప్పుడు అమలు చేస్తాం, ఆ స్కీమ్ అమలు చేయడానికి ఎంతకాలం పడుతుంది, మేము ఇచ్చిన గ్యారంటీలను మేము మేము ఎన్ని రోజుల్లో అమలు చేస్తామని చెప్పుకోవాలి తప్ప కేసీఆర్ సభ బాలేదు, కేసీఆర్ మాటల్లో పసలేదు, ఇవే మాటలు అర్థం కాలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇది ఒక గోరి కట్టినంత పని అయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. వాళ్ళ గుండెలు అగిలిపోయినాయి. గతంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇప్పుడు ఓడిపోతే మళ్ళీ గెలుస్తుందనే ఆశాభావం ఉండేదేమో కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అనేది, కాంగ్రెస్ పార్టీ అనేది మళ్ళీ కనిపించదు, వినిపించదు. దేశంలో మతోన్మాదం చిచ్చు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇది అంటేనే ముస్లింల పార్టీ అనే విధానంలోకి వెళ్ళిపోతున్న సందర్భం ఉంది. ఏది ఏమైనా రాష్ట్ర రాజకీయాల గురించి మాకు మా బీఆర్ఎస్ పార్టీకి అవసరం లేదేమో కానీ జరుగుతున్న పరిణామాన్ని గుర్తు చేస్తున్నాం తప్ప రాష్ట్రంలో మాత్రం తప్పిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన కర్మకి మేము అనుభవిస్తున్న ఘోష, బాధ, తెలంగాణ మున్పటి తెలంగాణ ఎట్లయితే వలసలు పోయినామో, ఎట్లయితే నీళ్లు లేని తెలంగాణను చూసినామో, ఎట్లయితే ఎండిపోయిన పంటలు తెలంగాణను చూసినామో, కేసీఆర్ దిగిపోయిన రెండేళ్ల లోపలే మేము ఈ దరిద్రాన్ని చూడాల్సి వస్తుంది, మళ్ళీ వలసలు పోతామేమో అనే బాధతోన నిన్న సభకు వచ్చిన చాలామంది కూడా టీవీలో వాళ్ళని అడిగితే చెప్పారు. నేను.
సందర్భంగా బీఆర్ఎస్ రజతోత్సవ సభను ఈ దేశ చరిత్రలోనే కని విని ఎరగని రీతిలో ఎండాకాలం ఎండను సైతం కూడా లెక్క చేయకుండా గ్రామ గ్రామాన్ని నుండి స్వచ్ఛందంగా వాళ్ళ ఇంట్లో సద్దులు కట్టుకొని తీర్థయాత్రకు బయలుదేరిన విధంగా టెన్షన్గా ఎనిమిది గంటలకే అన్ని గ్రామాల నుండి పెద్ద ఎత్తున తరలి రావడం నా రాజకీయ అనుభవంలో నేను మొట్టమొదటిసారిగా చూసినటువంటి సమావేశంగా ఈ సందర్భంగా నేను గమనించినటువంటి అంశం. పది లక్షల మందితో కేసీఆర్ గారు సభ తలపెడితే దాన్ని డబల్ చేస్తూ దాదాపు ఇరవై లక్షల పైచిలుకు మంది సభా స్థలానికి చేరుకోవడం, మరొక రెండు నుంచి మూడు లక్షల మంది బయట రోడ్ల మీద వాహనాలు స్ట్రక్ అయ్యి ఎక్కడికక్కడ వాళ్ళు నిలిచిపోయినటువంటి పరిస్థితి మనం మొన్న గమనించినాం. అంత మీడియా కూడా గమనించింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేసి సాధించినటువంటి రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలనలో బంగారు తెలంగాణ దిశగా అన్ని రంగాల్లో సంక్షేమాన్ని అందించినటువంటి కేసీఆర్ గారి పాలన, మరి ప్రస్తుతం నడుస్తున్నటువంటి పదిహేను నెలల్లోనే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలను నయవంచన చేసినటువంటి విధానం, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు, ప్రజలను మోసం చేసిందని యావత్ మంది నమ్మడమే ఒక కసిగా తీసుకొని కేసీఆర్ గారు అధికారంలో లేకున్నా స్వచ్ఛందంగా బీఆర్ఎస్ తలపెట్టినటువంటి ఈ రజతోత్సవ సభను కసిగా విజయవంతం చేసి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పాలనకు ఒక సవాల్ విరిచారు. ఈ సందర్భంగా తెలంగాణ యావన్ మంది ప్రజలందరికీ కూడా వనపర్తి భారత రాష్ట్ర సమితి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, నాలుగు వందల ఇరవై బూటకపు హామీలనిచ్చి అధికారమే ప్రతి ప్రధా పరమావధిగా ఏది సాధ్యం ఏది సుసాధ్యం అని ఆలోచించకుండా కేవలం అధికార దాహంతో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసి తీరా గద్దెనెక్కిన తర్వాత ఏ ఒక్క హామీకి నెరవేర్చడంలో కనీస ప్రయత్నం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయకపోవడం, తద్వారా విసుగు చెందిన జనం రేవంత్ రెడ్డి సర్కారుకు బుద్ధి చెప్పే విధంగా ఈరోజు ఒక ఈ బహిరంగ సభ పేరు మీద ఒక సవాల్ విరిశారు. మరి ముఖ్యంగా ప్రస్తుతం మన వనపర్తి నియోజకవర్గంలో గడిచిన తొమ్మిది సంవత్సరాలు మీరు చూసినారు, ఎక్కడికక్కడ ధాన్యం రాసులు ఎక్కడ కూడా రైతులు ఇబ్బంది పడకుండా ధాన్యాన్ని కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నం చేసి రైతులందరినీ ఆదుకున్నది. రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, రుణమాఫీ చేసి అన్నమాట ప్రకారం అన్ని వాగ్దానాలు నెరవేర్చి ఆ రోజు పాలన అందిస్తే, ఈరోజు ధాన్యానికి బోన బోనస్ ఇస్తామని, ధాన్యం కొనుగోలు ప్రభుత్వమే ఉంటుందని ఇరవై ఇరవై ఐదు రోజులు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం రాసులు మూలుగుతున్నా ట్రాన్స్పోర్ట్ చేయలేక మళ్ళీ రైతులను ధాన్యం ఆరలేదనే ఒక కుంటి సాకుతోటి. మినిమం జ్ఞానం ఉండాలా. ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఎండలకు చేనులోనే ధాన్యం ఎండిపోతూ ఉంది. కళ్ళానికి తెచ్చే లోపట, కొనుగోలు కేంద్రానికి తెచ్చే లోపట ధాన్యం పూర్తి స్థాయిలో ఎండి ఉంది. మరి అది గమనించకుండా కేవలం కొనుగోలుకు చేతగాక ధాన్యం ఆరలేదని కుంటి సాకు, ట్రాన్స్పోర్ట్ పెట్టలేక రైతుల మీద అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తూ తప్పించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం అధికారులు చేస్తూ ఉన్నారు.